స్వామివారి సేవల కోసం రెండు వందల మంది అర్చకులున్నారు. ప్రావీణ్యానికి అనేక ఏళ్లు పట్టే అత్యంత ప్రాచీనమైన కొన్ని హిందూ గ్రంథాలని వీళ్లు అభ్యసించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో శేషాచలం అడవుల్లో ధర్మగిరి కొలువై ఉంది. ఇక్కడే వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం కొలువై ఉంది. ఈ విద్యా సంస్థ వేదికగా వేదకాలం నాటి విద్యని నేటితరం విద్యార్థులకి బోధిస్తుంటారు. ప్రాచీన సాంప్రదాయాల్లోనే ఇక్కడ బోధన సాగుతుంటుంది. వేల సంవత్సరాల నాటి గ్రంథాలని ఇక్కడి విద్యార్థులు వల్లెవేస్తుంటారు. వైఖానస ఆగమ శాస్త్రాల్లో పేర్కొన్న ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కైంకర్యాలు నిర్వహించే పద్ధతుల్లో ప్రావీణ్యం సాధిస్తారు. విద్యార్థులు పదేళ్ల కంటే తక్కువ వయసులోనే ఇంటిని, ప్రధాన స్రవంతి పాఠశాల వ్యవస్థని వదిలిపెట్టి సంస్కృత రూపంలోని తత్వశాస్త్రం, ఆది భౌతిక శాస్త్రం నేర్చుకోవడానికి ఇక్కడికి చేరుతారు. గ్రాడ్యుయేషన్ తర్వాత ఈ విద్యార్థులు తిరుమల తిరుపతి ఆలయంలో విధులు నిర్వహించే రెండు వందల మంది అర్చకుల బృందంలో చేరుతుంటారు.